రాష్ట్రమంతటా వాతావరణం మారిపోయింది. బంగాళాఖాతంలో ఏర్పడిన రుతుపవన ద్రోణి అల్పపీడనం ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. మరో 3 రోజులు రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. ఇక ఎగువ రాష్ట్రాలకు వర్షాలు, నదులకు వరద పోటెత్తుతోంది. కృష్ణా, గోదావరి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రాజెక్టులకు ఇన్ఫ్లో కొనసాగుతోంది. రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. 3 రోజులు ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురుస్తాయని అన్నారు వాతావరణ శాఖ అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడిన రుతుపవన ద్రోణి, దానిని ఆనుకొని ఉన్న అల్పపీడనం ఎఫెక్టుతో రాష్ట్రాలలో వర్షాలు కురవచ్చునని తెలిపారు. తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదుడుగాలులు వేయొచ్చునని తెలిపారు. ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మెదక్, కామారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్కి కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. రేపు బలమైన ఈదుడుగాలులతో వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు అధికారులు. భారీ వర్షాలు కురుస్తుండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం కురుస్తున్నప్పుడు విద్యుత్ తీగలను, స్తంభాలను పట్టుకోవద్దని తెలిపారు. కరెంటు పోయినప్పుడు ట్రాన్స్ఫారం దగ్గరికి వెళ్లి ఫీజులు పెట్టడానికి ప్రయత్నించవద్దని అన్నారు.